హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విజయదశమి సందర్భంగా విశాఖ గాంధీ విగ్రహం దగ్గర ఈ కార్యక్రమం రేపు సాయంత్రం ఆరు గంటల టైంలో ఉంటుంది అంటూ మీడియాతో మరెన్నో విషయాలు.
రాబోయేటువంటి కార్యక్రమాన్ని మేము వివరించడానికి ఇది పత్రికా ముఖంగా మేము ఇది ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటు మన విశాఖపట్నంలోని మీడియా సోదరులందరికీ కూడా ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయం నుంచి శుభాకాంక్షలు తెలియజేయడానికి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో విజిఎఫ్ ప్రెస్ క్లబ్లో మాజీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి శ్రీ గంట్ల శ్రీనుబాబు గారిని, సింహాచలం పుణ్యక్షేత్రంలో ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఉన్నటువంటి గంట్ల శ్రీనుబాబు గారిని, అలాగే నాగరాజ్ పట్నాయక్ గారిని, మన సంఘమిత్ర సూర్యబాబు అన్నయ్య గారిని, ఎర్రమిల్లి ప్రభాకర్ రావు గారిని.
కుమారేశ్వరి విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో ఈ దసరా వేడుకలు అత్యంత సాంప్రదాయబద్ధంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా జీవీఎంసీ దగ్గర ప్రముఖుల్ని, నగర ప్రముఖుల్ని ఆహ్వానించి రావణాసురుడు రావణాసురుడిని దహనం చేయటం, ఈ కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు అవన్నీ పెద్ద ఎత్తున ప్లాన్ చేశారు. బ్రహ్మకుమారీశ్వరీయ విశ్వవిద్యాలయం జర్నలిస్టులతో ఏదో ఒక కార్యక్రమాన్ని జర్నలిస్టులతో కలిసి చేయటం అనేది అక్కయ్యం గారికి బాగా ఇష్టమైన విషయం. ఇది మనందరికీ తెలుసు. దసరా సంబరాలు మన జర్నలిస్టులందరూ కూడా ముందుగా వివిధ సంఘాల ద్వారా నిర్వహించుకోవడం, అలాగే గంటల శ్రీనుబాబు గారు కూడా ఇటీవల అందరినీ ఆహ్వానించి దసరా సంబరాలు నిర్వహించిన విషయం మనందరికీ తెలుసు. అతి త్వరలో శ్రీనుబాబు గారు, నేను మన జర్నలిస్టులందరికీ కూడా ఎటువంటి యూనియన్కి, ఎటువంటి అసోసియేషన్స్కి సంబంధం లేకుండా వ్యక్తిగతంగా జర్నలిస్టు సోదరులందరినీ కూడా ఆహ్వానించి దీపావళి వేడుకలు నిర్వహించడానికి మేము ప్లాన్ చేస్తున్నాం. కుటుంబ సమేతంగా జర్నలిస్టు సోదరులందరూ ఆ కార్యక్రమానికి ఆహ్వానించాలని శ్రీనుబాబు గారు పెద్ద ఎత్తున ఆలోచన చేయడం జరిగింది.
ప్రతి కార్యక్రమంలో కూడా అక్కయ్యమ్మ గారు మన అవార్డ్స్ ఫంక్షన్లో కానీ మన స్కాలర్షిప్ ఫంక్షన్లో కానీ అమెరికాలో ఉన్నప్పటికి కూడా అవార్డులు తీసుకున్న పిల్లలందరికీ మిఠాయిలు ఇవ్వడం మనందరికీ తెలుసు. దసరా వేడుకలు సాంప్రదాయబద్ధంగా జర్నలిస్టులు అతి త్వరలో.
శాంతి. మన పవిత్ర పుణ్య భారతదేశంలో మూడు వందల అరవై రోజులు జరుపుకునేటువంటి పర్వదినాల్లో విశేషంగా శరన్నవరాత్రుల పేరుతో దేవీ నవరాత్రులు మనందరం కూడా ఎంతో భక్తితోటి ఆహ్వానించి పూజిస్తూ ఉంటాం. ఇందులో ఈ జగత్తంతా కూడా ఒక శక్తిమయమని, ఆ శక్తిని జాగృతం చేయడం కోసమే ఈ తొమ్మిది రోజులు మనం విశేషంగా ఒక్కొక్క రూపంలో దేవిని అలంకరించి పూజించి ఆ వ్రతఫలాన్ని సిద్ధింపజేసుకోవడానికి మనం ఈ విజయదశమి పండుగను చాలా ఎంతో ఉత్సాహ ఉల్లాసాలతో జరుపుకుంటూ ఉంటారు. ఈ విజయదశమి నాడు పూర్వకాలంలో అయితే చాలా రకాలుగా ఆచార సంప్రదాయాలు ఉండేవి. అవన్నీ ఈరోజు పేరుకి కూడా కనిపించినంత మాత్రంగా కనుమరుగైపోయి అనడంలో ఏమీ అతిశయోక్తి లేదు. పూర్వకాలం జీతభత్యాలు లేనటువంటి వారందరూ కూడా ఈ యొక్క పండుగ నాడు విశేషంగా అందరికీ ఆనందంతో ఏవో ఒక రకమైనటువంటి ధన కనక వస్తు వాహనాల రూపంలో ఏదో ఒక బహుమతులు ఇస్తూ ఉండేవారు. అది తీసుకునేవారు సంవత్సర కాలం అంతా కూడా మంచి అంకిత భావంతో వాళ్ళ వాళ్ళ సేవలు అందిస్తూ ఉండేవారు. ఈ దసరా లేదా శరన్నవరాత్రుల పండగలో మనం ముఖ్యంగా దేవతామూర్తి అయినటువంటి దుర్గా, కాళి, అంబ, సరస్వతి, లలితను పూజిస్తూ ఉంటాము. వాస్తవానికి శక్తులను ఎందుకు పూజించాలి అంటే మన ఆత్మశక్తిని మనం జాగృతం చేయడం కోసమే ఈ యంత్ర మంత్ర తంత్ర రూపంలో మనం పూజిస్తూ ఉంటాము. అందుకే అమ్మవారికి సర్వయంత్రాత్మకే సర్వమంత్రాత్మకే అని శ్యామల దండకంలో కూడా మనం వింటూ ఉంటాము. ఈ ప్రథమ పాడ్యమును పాడ్యం నాడు ప్రారంభమైనటువంటి అమ్మవారి యొక్క పూజలు రకరకాలుగా ఒకరోజు శాకంబరి రూపంలో, ఒకరోజు హంసవాహిని అయినటువంటి సరస్వతి రూపంలో మూల నక్షత్రంలో పూజించబడుతుంది. ఒకరోజు అన్నపూర్ణాదేవి, ఒకరోజు కాశీ విశాలాక్షిగా రూపంలో పూజించబడుతుంది. విశేషంగా ఈ నవదుర్గలను చెప్తూ ఉంటారు. తొమ్మిది దుర్గలు ఎప్పుడైతే వస్తారో వాళ్ళందరి ద్వారా మహిషాసురుడైనటువంటి లోకకంటకుడైనటువంటి ఒక మహారాక్షసుడు అంతమైనట్లుగా మన పురాణాల శాస్త్రాల్లో మనం వింటూ వచ్చాం.
వాస్తవానికి రాక్షసులు అనేవాళ్ళు ఎవరు లేరు, దేవతలు కూడా ఎవరు ఆకాశంలో ఎవరు విధి విధి తిరుగుతూ ఉండరు. దివ్య గుణాలు ఉండేటువంటి వారు ఈ భూమి మీద ఒకానొకప్పుడు రాజ్యం చేస్తూ వెళ్ళారు. వాళ్ళు చేసినటువంటి ఆ సుఖమయమైనటువంటి శాంతిమయమైన రాజ్యానికే వైకుంఠం, స్వర్గం అని మనం పిలుస్తున్నాం. అంటే మన భారతదేశంలో శ్రీమన్నారాయణుడు, శ్రీ మహాలక్ష్మి, శ్రీ సీతారాములు వీరందరూ కూడా వాళ్ళ యొక్క రాజ్యంలో సుఖము, శాంతి, పవిత్రత ఉండేటువంటి విధంగా ఈ భారతదేశం స్వర్గం అని పల పిలువబడే విధంగా ఉండేది. అందుకే వాళ్ళ యొక్క దివ్య చరిత్రలను మనం కథల రూపంలో, పుట్టినరోజుల రూపంలో ఇప్పటికీ కూడా మనం జరుపుకుంటూ ఉన్నాం. శ్రీకృష్ణాష్టమి, జన్మాష్టమి, అలాగే శ్రీరామనవమి. ముఖ్యంగా ఈ ఐదవ రోజు, ఆరవ రోజు కూడా అయిపోతుంది. ఏడవ రోజు, ఎనిమిదవ రోజు దుర్భేద్యమైనటువంటి శక్తి దుర్గా అష్టమి అంటారు. ఆమె బ్రహ్మచారిణి రూపంలో తపస్సు చేసి ఆ మహిషాసురుణ్ణి అంతం చేయడం కోసం దివ్యగుణాలు అనేటువంటి అలంకారాలను, జ్ఞాన ఖడ్గము, స్వదర్శన చక్రము, అలాగే డాలు, డమరకము ఇలాంటివన్నీ కూడా ఆధ్యాత్మికమైనటువంటి సంకేతాలు. అవన్నీ నిజానికి మన దేవతల చేతుల్లో ఉండేటువంటి అస్త్రశస్త్రాలన్నీ కూడా హింసాత్మకమైనవి కావవి. అటువంటి అహింసా పరమో ధర్మంలో ఉన్నటువంటి మన దేవీ దేవతల చేతిలో ఉన్నటువంటి ఆయుధాలన్నీ కూడా జ్ఞానానికి సంబంధించినవి, గుణాలకి సంబంధించినవి. గుణాలకి ప్రతీకగా మనం వాటిని పూజిస్తూ ఉంటాం. జ్ఞాన ఖడ్గము, స్వదర్శన చక్రము, జ్ఞాన శంఖము, అలాగే గద, యోగ బలంతో మనోవికారాన్ని జయించే శక్తి మనకి పరమేశ్వరుడు ఇస్తాడు కాబట్టి దానికి గుర్తుగా గద చూపిస్తారు దేవతల చేతుల్లో. ఇక ఎనిమిదవ రోజున మహిషాసురుణ్ణి అంతం చేసినటువంటి శక్తి రూపంలో దుర్గాదేవికి పూజ జరుగుతుంది. దుర్గా అంటేనే దుర్భేద్యమైనటువంటి శక్తి కలగది కలిగినది. ఆ శక్తిని ఇంకెవరు ఎదిరించలేరు. ఆమె యోగా విద్యతోటి బ్రహ్మచర్యంలో ఎప్పుడు ఆమె పరమశివునికి యొక్క తపస్సు చేస్తుందో అప్పుడు అటువంటి లోకకంటకుడైనటువంటి మహిషాసురుని మర్దించడం అనగా అణిచివేయడం అనేది జరుగుతుంది. అష్టమి నాడు మహిషాసురు మర్దనం జరుగుతుంది. నవమి నాడు తొమ్మిది సిద్ధులు వరిస్తాయి, నవసిద్ధులు వరిస్తాయి. ఆ రోజున అందరూ కూడా సామాజిక ప్రయోజనాన్ని ఆశ్రయించి.
ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ప్రతినిధి బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ప్రతినిధి బీకే రామేశ్వరి గారు, సోదరులు నాగరాజ్ పట్నాయక్ గారు, ప్రభాకర్ రావు గారు, సంఘమిత్ర సూరిబాబు గారు, మరి అలాగే వేదికపై ఉన్న పెద్దలు కిందనున్న వారికి కూడా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి చెడుపై మంచి సాధించిన విజయాన్నే మనం విజయదశమి పర్వదినంగా చెప్తారు. అందుకనే ప్రతి ఒక్కరూ కూడా ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు పాటించి ఈరోజు అత్యంత ముఖ్యమైన రోజు మహర్నవమి. ఈ రోజుకున్న ఈ తొమ్మిది రోజులు మనకి దుర్గాదేవిగా దర్శనమిచ్చిన అమ్మవారు నేడు మహర్నవమిలో అత్యంత శక్తివంతురాలుగా ఉంటారు. జగన్మాత అయినా, శక్తి స్వరూపునైనా, మరి ఆది పరాశక్తి అయినా అన్నిటికీ కూడా మనకి జగన్మాత. మరి పూర్వం నుంచి కూడా మనకు అనేక పురాణ ఇతిహాస కథనాలు చెప్తున్నాయి. మరి దానికి పాండవులు అజ్ఞాతవాసంకి వెళ్ళేటప్పుడు జమ్మి చెట్టు మీద ఆయుధాలు ఉంచి తిరిగి వచ్చి వాటిని ధరించి గొప్ప విజయం పొందించారని మన చరిత్ర చెబుతుంది. అలాగే రాముడు కూడా సీతను వెతికే క్రమంలో రావణాసురుడిపై యుద్ధం చేసినప్పుడు కూడా ఈ పూజ చేసినట్లు కూడా చరిత్ర చెబుతుంది. ఇలా ప్రతి ఒక్కరూ కూడా చెడు మీద మంచి సాధించే విజయంగా దసరా అని చెప్తారు. మరి ప్రతి ఏటా మాదిరిగానే ఈ ఏడాది కూడా మరి జర్నలిస్టులతో కలిసి దసరా విశిష్టతను తెలియజేయాలని అక్కయ్యమ్మ గారు సంకల్పించారు. మౌంట్ ఆబు పర్యటన ముగించుకొని వచ్చారు. మరి నాకు మా సోదరులు నాగరాజు అవ్వాలి. ప్రత్యేకంగా అందరూ కూడా మంచిగా ఉండాలి. ఈ దసరా పర్వదినాన మరిన్ని విజయాలు అందుకోవాలి. అందరూ సమాజానికి నిరంతరం సేవలు అందించే జర్నలిస్టులు కూడా మంచి విజయాలు అందుకొని.